SN9 news channel క్యాలెండర్ను ఆవిష్కరించిన జిల్లా కలెక్టర్ తేజస్సు నందులాల్ పవర్. ప్రజలకు, ప్రభుత్వానికి మీడియా రంగం వారధిగా ఉండాలని సూర్యాపేట జిల్లా కలెక్టర్ తేజస్ నందులాల్ పవర్ తెలిపారు.
గురువారం సూర్యాపేట జిల్లా కలెక్టర్ ఛాంబర్లో S9 news channel క్యాలెండర్ను ఆవిష్కరించిన అనంతరం వారు మాట్లాడుతూ, అనునిత్యం ప్రజా సమస్యలపై నిజమైన వార్తలు నిర్భయంగా సేకరించి కీర్తి ప్రతిష్టలు పొందాలని ఆయన అన్నారు. ఈ సందర్భంగా జర్నలిస్టులకు 2025 నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టు మిత్రులు పాల్గొన్నారు.
Thank you. మీకు కూడా, మీ ఫ్యామిలీకి కూడా అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు.
Thank you, thank you sir.
Take care. సబ్కో మీకు అందరికీ మీ కోరిన అన్ని ఆశలు, ఆకాంక్షలు అన్నీ పూర్తి కావాలి. Thank you.
Thanks.